ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 2వ తేదీ నుండి ఫిబ్రవరి 8వ తేదీ వరకు గల వారఫలాలు Karkataka rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Karkataka rasi వారికి ఈ వారం 8వ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం మీరు మీ కుటుంబ శాంతిని మరియు సభ్యులతో మీ సంబంధాల్ని మెరుగుపరచడానికి అదనపు ప్రయత్నాలు చేస్తారు. అలాగే ఈ వారం ఆరోగ్యపరంగా చాలా బాగుండబోతుంది. కానీ తేలికపాటి సమస్యలు వస్తాయి, కావున జాగ్రత్త. ఇంకా ఆర్థిక జీవితంలో ఈ వారం మీరు కొత్త ఉత్తేజకరమైన పరిస్థితుల్లో మిమ్మల్ని కనుగొంటారు. దీంతో మీరు మంచి స్థాయిలో ఆర్థిక ప్రయోజనం పొందడమే కాదు, మీ ఆర్థిక పరిస్థితి కూడా మునుపటి కంటే చాలా బలంగా ఉన్నట్లు అనిపిస్తుంది. అలాగే ఈ వారం మీరు కుటుంబ శాంతిని మరియు సభ్యులతో మీ సంబంధాల్ని మెరుగుపరచడానికి అదనపు ప్రయత్నాలు చేస్తారు. అయితే ఇది ఉన్నప్పటికీ మీకు సభ్యుల అవసరమైన మద్దతు లభించదు. కాబట్టి ఈ సమయంలో మీరు ఈ సమస్య గురించి అనుభవజ్ఞుడైన వ్యక్తితో మాట్లాడాలి. ముఖ్యంగా మంచి వ్యూహాల్ని చేయాలి. చాలా మంది విద్యార్థులు చాలా చదువుల్లో రాణిస్తారు. ఈ కారణంగా వారు తమ కుటుంబాల నుండి కొత్త స్మార్ట్ ఫోన్ లేదా ల్యాప్టాప్ కూడా డిమాండ్ చేస్తారు. కానీ తల్లిదండ్రులు తమ రక్తం మరియు చెమటని దారబోసి మీకు మంచి విద్యని ఇస్తున్నారని పిల్లలు మర్చిపోకూడదు. మరియు ఇప్పుడు మీ యొక్క ఈ డిమాండ్లు వారి ఆర్థిక బడ్జెట్లను మరింత దిగజార్చడం వల్ల వారిపై అదనపు భారం పడవచ్చు. కావున ఆర్థిక పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. Karkataka rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే గురువారం నాడు హనుమంతునికి యాగహవనం చేయండి. అలాగే ఈ వారం Karkataka rasi వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 4, 7 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.